ఆత్మబోధ Episode one. నేను ఎవరు? సాయంత్రం ఆకాశం, తేలిక గాలి. ఒక యువకుడు ప్రశాంతంగా నడుస్తున్నాడు. బ్యాక్గ్రౌండ్లో మృదువైన వేణువు సంగీతం. నరేషన్ ధ్యానస్వరం. ప్రపంచం మనకు ఎన్నో ప్రశ్నలు నేర్పుతుంది. కాని ఒకే ప్రశ్న మనల్ని మనం తెలుసుకునే దారిని చూపుతుంది. ఆ ప్రశ్న, నేను ఎవరు? యువకుడు ఆలోచనగా, గురువర్యా, నేను ఎవరిని? ఈ శరీరమా? ఈ ఆలోచనలమా? లేక ఈ శ్వాస వెనక ఉన్నదా నేను అనే ఆ అజ్ఞాతము?
గురువుతో సంభాషణ. పచ్చని చెట్ల నీడలో గురువు ధ్యానంలో కూర్చున్నాడు. ఆయన కళ్లలో ప్రశాంత కాంతి. గురువు నవ్వుతూ, నీకు నీవే తెలియాలంటే నీలోని నిశ్శబ్దాన్ని వినాలి బిడ్డా. యువకుడు, నిశ్శబ్దం అంటే మాటలేమీ లేనట్టా? కాదు, నిశ్శబ్దం అంటే ఆలోచనలు మాయమైన స్థితి. అక్కడ మాటలే లేవు, కాని సత్యం మాట్లాడుతుంది. గురువు నేలపై ఒక వృత్తం గీయడం చూపిస్తాడు. గురువు, ఇది శరీరం, ఇది మనసు, ఇది ఆలోచన. కాని వీటి మధ్యలో నిన్ను తెలుసుకోవాలంటే ఈ వృత్తం వెలుపలకి రావాలి.
అంతర్ముఖం. యువకుడు కళ్లను మూసి ధ్యానంలోకి వెళతాడు. శ్వాస సౌమ్యంగా వినిపిస్తుంది. గాలి, చెట్ల చప్పుడు మాత్రమే. నెరేషన్. ఆ క్షణంలో ఆయన మనసు నిశ్శబ్దమైంది. ఆలోచనలు తగ్గాయి. భావాలు ఆగాయి. శరీరం మాత్రమే ఉంది. కాని నేను ఎక్కడున్నానో కనపడ్లేదు. నీలికాంతి ఆ యువకుడి చుట్టూ పులకరించడంతో పాటు లోపలి శాంతి. యువకుడి అంతరస్వరం: నేను ఈ శరీరం కాదు, నేను ఈ భావాలు కాదు, నేను చూస్తున్నవాడిని, కాని నేను కనిపించను.
సత్యబోధన. యువకుడు గురువరి ఎదుట మౌనంగా కూర్చున్నాడు. యువకుడు, గురువర్య, నేను ఏమీ కాదు అనిపిస్తుంది. గురువు, అదే నిజమైన ఆత్మబోధ. ఏమీ కాదు అని తెలుసుకున్నప్పుడు మాత్రమే అన్నీ నువ్వే అన్న సత్యం వెలుగుతుంది. నారేషన్. మనిషి నేను ఎవరు అని ప్రశ్నిస్తే దేవుడు తనలోనే సమాధానం చూపిస్తాడు.
ఆ సమాధానం పదాల్లో కాదు, అది నిశ్శబ్దంలో జ్వలించే జ్యోతి.
ముగింపు. సూర్యోదయం, పక్షుల కిలకిల, గురువు శిష్యుడు కూర్చుని ఉన్నారు. సూర్యకిరణం ఇద్దరినీ తాకుతుంది. గురువు: నీ శ్వాసలో దేవుని స్వరం విను, నీ హృదయంలో సత్యం వెలుగుతుంది. యువకుడు మృదువుగా: ఇప్పుడర్థమైంది గురువర్యా, నేను అనేది ఒక పేరు కాదు, అది పరమాత్మ స్వరూపం.
చివరి మాటలు. జీవితపు మొదటి ప్రశ్నే చివరి సమాధానం. నేను ఎవరు? దాన్ని తెలిసినవాడే జ్ఞానదీప్తిని పొందినవాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.